హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మేమైతే టిఫిన్ చేసినాం, మీరు టిఫిన్ చేసిర్రా? ఇగో ఇప్పుడైతే జుబ్బా కుడుతున్నాం చిన్న బేబీస్కి. చూడండి, కొలతలు అయితే ఇస్తా.
ఇప్పుడైతే కటింగ్ చేద్దాం. 13 ఇంచెస్కి అయితే వెడల్పు, అలాగే
6 ఇంచులకైతే పొడవు అయితే తీసుకుందాము
పొడుగు అనమాట. ఇప్పుడు 2 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి అటు ఇటు. ఇదైతే బేబీ డ్రైయర్ అనమాట. ఇటు సైడ్ పొడవు వచ్చేసి అయితే 3 ఇంచులకి డ్రా చేసుకోవాలి, లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత డాట్స్ పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా మీరు డ్రా చేసి గీయండి ఫ్రెండ్స్. సింపులే, పెద్ద కష్టమేం కాదు. ఇలా డ్రా చేసిన దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాక మనమైతే మలిచి కుట్టుకోవాలి. ఆ డ్రా చేసి కట్ చేసిన కాడైతే మలిచి కుట్టుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మలుచుకుంటూ కుట్టుకోవాలి. ఒకటే మడతేయండి ఫ్రెండ్స్, డబల్ మడత ఏం అవసరం లేదు. ఇలా రెండు సైడ్లు అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత పైన కూడా ఫోల్డ్ చేసి కుట్టాలన్నమాట స్ట్రేట్గా. ఇలా అయితే రెండింటికి కూడా కుట్టుకోవాలి, అటు సైడ్ ఇటు సైడు. మధ్యలో జాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్, అటు ఇటు అయితే కుట్టుకోవాలి సైడ్లకు కూడా. చూస్తున్నారు కదా, ఇలా అయితే కుట్టామన్నమాట మొత్తానికి. ఇప్పుడు అర్థమై ఉండొచ్చు మీకు. ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి రెండు, ఆ ఫోల్డ్ చేస్తే రెండు అవుతుంది అనమాట. ఇప్పుడు సైడ్లకి ఇప్పుడైతే మనము ఒక రెడ్ క్లాత్ని తీసుకొని ఇందులో వీడియోలో చూపించినట్లుగా 4 ఫోల్డ్ వేసి కుట్టుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే నాడ కోసం అన్నమాట. కావాలంటే మీరు ఎలాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు. దీన్ని అయితే సూదితోటి పెట్టుకొని బొందులాగా ఎక్కించుకోవాలి. ఇలా అయితే పెట్టుకొని మొత్తం తీసేయాలి. రెండింటికి మధ్యలో గ్యాప్ ఉంటుంది, గ్యాప్ ఉంచి అటు సైడ్ కూడా ఎక్కించేయాలి. అలానైతే కుట్టుకునాలి. ఇలా ఇంకో దానికి కూడా గ్యాప్ ఉంచేసి ఎక్కిచ్చేసేయాలి మొత్తం. అయితే మొత్తం తీసాక ఇప్పుడైతే నాడకైతే మనం డెకరేషన్ కోసం అయితే డోరీ పెట్టుకుందాం. ఇలా ఒక క్లాత్ తీసుకొని హాఫ్ ఫోల్డ్గా వేసి కుట్టడమే. నార్మల్గా అందరికి తెలుసు కదా, అదే డోర్ అయితే నేను పెడుతున్నాను. ఇలా గ్యాప్ అయితే ఉంటుంది రెండు సైడ్లు. ఇలా ఇంకో డోరికి కూడా కట్ చేసుకొని దాన్ని కూడా కుట్టేసుకోవాలన్నమాట. ఇలా గ్యాప్ ఉన్న తర్వాత ఇలా అయితే రెండు కుట్టేసుకున్నాను. ఈ గ్యాప్ని అయితే ఇప్పుడు మనమైతే కుట్టుకోవాలి. ఆ పైన నాడ వదిలేసి మిగతా సైడ్ మొత్తం కుట్టాలన్నమాట. నాడ కాడ వదిలేసేయాలి. నాడ దగ్గర కుడితే ఏమవుతుందంటే బిరుగ్గా లూజ్గా చేసుకోవడానికి ఉండదన్నమాట. ఇగో ఇలా పక్కకైతే అనేసేయాలి ఆ పైకి వచ్చాక. అలా డబల్ స్టిచ్ వేసుకోవాలి.
ఇలా అయితే రెండు పక్కల మంచిగా చూసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇది రెండో వైపు చూడండి, ఆ నాడ మీదకి పోకుండా కొంచెం కిందికి ఉంచి అక్కడి నుంచి రెండు సమానంగా పెట్టుకొని కుట్టుకోవాలి. ఇలా రెండు వైపులా కుట్టేసుకుంటే అంతే, చిన్న బేబీస్కి డ్రాయర్ రెడీ అయినట్లే. చూసారా, ఇంతే ఈజీ. ఇలా అయితే డ్రాయర్ అయిపోయింది. 9 ఇంచుల వెడల్పు అలాగే 7.5 ఇంచుల పొడవు అయితే తీసుకోవాలి. ఇలా అయితే రెండు క్లాతులను అయితే తీసుకోవాలి. క్లాతులను తీసుకొని అవి మళ్ళీ హాఫ్ ఫోల్డ్గా వేస్తే మొత్తం 4 లేయర్స్ అయితే అవుతుంది. ఇలా అయిన లేయర్స్ని మనము 1.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇదైతే జుబ్బా కోసం ఇటు సైడ్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత డాట్స్ పెట్టుకొని గీతలాగా ఒక బాక్స్ లాగా తయారు చేసుకోవాలి. అలా బాక్స్లా తయారు చేసిన దాన్ని ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని దాన్ని ఇలా రౌండ్గా నీట్గా ఒక సంక ఫామ్ని అయితే చేసుకొని కట్ చేసుకోవాలి. మీకు చూపించడం కోసం ఇలా చేసాం. నార్మల్గా వచ్చిన వాళ్ళు అయితే నార్మల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా 2 4 ఫోల్డ్స్గా వేస్తే 2 ఫోల్డ్గా వస్తుంది. ఇప్పుడు ఆ కర్వ్ షేప్స్ని అయితే మనం ఫోల్డ్ చేసుకొని 4 సైడ్లు కుట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ఒక ఫోల్డ్ వేసుకుంటూ మొత్తం అది కర్వ్ షేప్లో రౌండ్ షేప్లో ఉన్నదాన్ని అన్ని 4 పక్కలైతే ఫోల్డ్ చేసుకోవాలి. ఒకదానికి 2 ఉంటాయి, రెండింటికి 4 ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అలాగే పైన సైడ్ కూడా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఈ కర్వ్ సైడ్ ఉంది కదా, పైన సైడు మొత్తం రెండింటికి అయితే స్ట్రేట్గా ఒక లైన్ లాగా ఒక ఫోల్డ్ వేసి అయితే కుట్టుకోవాలి. మడత పెట్టుకొని కుట్టాలన్నమాట. ఇలా కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఇలా అయితే కుట్టామన్నమాట మొత్తము. ఇప్పుడు దాన్ని రివర్స్లో పెట్టుకొని సైడ్లో అయితే ఒకసారి కుట్టుకోవాలి. ఒక 2-3 స్టిచ్లు అయితే వేసుకోవాలి. ఇలా సమానంగా పెట్టుకుంటూ స్ట్రేట్గా ఒక 2 కుట్లు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కదా, ఇంతసేపు ఏం కుట్టామో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు సైడ్లో అయితే కుట్టేసుకుందాం రెండు సైడ్లు. ఇది ఇంకో సైడ్ అనమాట. దీన్ని కూడా స్ట్రైట్గా పెట్టుకొని మంచిగా కుట్టుకోవాలి. అక్కడ కొంచెం అటు ఇటు 2 సార్లు జిగ్జాగ్ లాగా అంటే ఊసిపోకుండా ఉంటుంది కుట్టు. అలా ముందు లాస్ట్ సైడ్ అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దాన్ని చూపిస్తున్నాను. ఇలా అయితే అటాచ్ చేశాను అనమాట సైడ్స్కి. నాడల కోసం 13 ఇంచుల పొడుగు అలాగే 2 ఇంచుల వెడల్పు తీసుకోవాలి. ఇది నాడలు కట్టడానికి అనమాట. ఇలా 2 పీసెస్ని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న పీసెస్ని ఇలా ఒక సైడు రెండు సైడ్లు ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ అది హాఫ్ ఫోల్డ్గా వేస్తే అది నాడ అయితే అవుతుంది. చిన్నగా మడత పెట్టుకోవాలి ఫ్రెండ్స్, పెద్దగా చేస్తే బాగుండదు పిల్లలకి. అందుకోసమని చిన్నగా మడత పెట్టుకొని దాన్ని మొత్తాన్ని అయితే కుట్టుకోవాలి. ఇలా అటు ఇటు కొంచెం కొంచెంగా మలిసి మళ్ళీ దాన్ని అవుతుందన్నమాట. ఇలాగైతే రెండు నాడల్ని 4 ఫోల్డ్గా ఇలా ఒక పక్క రెండు పక్క అలాగే హాఫ్ ఇలా 4 సార్లు మర్చేసుకొని కుడితే చిన్నగా నైస్గా ఉంటుంది. అలా రెండు క్లాతులని పొడుగ్గా తీసుకున్న రెండు రెడ్ క్లాతులను అయితే కుట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇంకా మీకు వెరైటీగా ఒక సైడ్ కుట్టి రివర్స్ తీసుకుంటా అన్న మీ ఇష్టమే, కానీ ఇలా అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం రెండింటిని అయితే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన వాటిని అయితే మనం హాఫ్గా ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. ఇది రెండోది అనమాట. ఇది కూడా అలాగే కుట్టుకుందాం. అలాగే కుట్టేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా 4 అయితే పీసెస్ అయితే రెడీ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనము ఈ పైన పెట్టిన ఈ సంక దగ్గర అలాగే పైన స్ట్రేట్ లైన్ దగ్గర మిడిల్లో పెట్టుకొని మంచిగా 2-3 కుట్లు అటు ఇటు వేసుకుంటూ ఉండాలి, గట్టిగా ఊసిపోకుండా. ఇది మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను, అప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా పెట్టుకొని అయితే ఒక 2 3 4 కుట్లు అయితే వేసుకోవాలి. ఇదైతే నాడ అనమాట, బేబీది జుబ్బాకి నాడ అనమాట, అంతే. అది ఇలా అయితే అన్ని వైపులా కుట్టుకోవాలి. చూసారా, ఇలా అయితే కుట్టేశాను. ఇదన్నమాట. ఇప్పుడైతే మీకు అర్థమైంది కదా ఇంత క్లారిటీగా. ఇలా పైన సైడ్ కుట్టుకోవాలి, అటు 2 ఇటు 2, మొత్తం 4 వైపులా. ఇలా కుట్టుకున్న తర్వాత వాటికి కొంచెం డెకరేషన్ కోసం డోరీని అయితే చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్ని అయితే తీసుకొని ఫోల్డ్ వేసి కుట్టేసేయాలన్నమాట. ఇంకొంచెం క్లారిటీగా అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇలా అయితే రివర్స్ తీసుకుంటే డోర్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇలా అయితే అన్నిటికి కుట్టుకోవాలి. ఇలా ఒక క్లాత్ని తీసుకొని హాఫ్గా ఫోల్డ్ చేసి ఇలా మళ్ళీ హాఫ్గా వేసుకొని కుట్టాలన్నమాట. ఓపెన్ ఉన్న సైడు ఆపోజిట్ పెట్టాలి, క్లోజ్ ఉన్న సైడు మన దారానికి పెట్టుకోవాలన్నమాట. అలా అయితేనే కింద నీట్గా కనిపిస్తుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి రివర్స్ తీస్తే డోరీ అయితే రెడీ అయిపోతుంది. నార్మల్ డోరే ఫ్రెండ్స్, వెరైటీ డోర్ ఏం కాదు. ఇలా 4 కుట్టుకున్న నాడలకి మనమైతే డోరీలన్నింటినీ కుట్టేసేయాలి. డోరీలు ఎందుకు కుట్టామంటే మనము ఆ నాడల్ని పిల్లలకి జుబ్బాలు వేసుకున్నప్పుడు ముడి వేస్తే కటిక ముడిలు అయితే పడి జారిపోయి ఊసిపోతాయి అన్నమాట. అలా పోకుండా ఉండాలంటే ఇలా డోరీలు కుట్టుకోవాలి. అలాగే చూడ్డానికి బాగుంటుంది, అలాగే లుక్ కూడా బాగుంటుంది, ఊసిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ క్లాత్కి ఆ డోరీలకి కొంచెం మరింత లుక్ కోసం ఒక రెడ్ క్లాత్ని తీసుకొని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టిన దాన్ని మధ్యలో ఉన్న జాయింట్ దారాన్ని అలాగే ఎక్స్ట్రా క్లాత్ని అయితే మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని దాన్ని ఉల్టా తీసుకోవాలి. ఇలా ఉల్టా అయితే తీసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఇలా ఉల్టా తీసుకొని అయితే మనము దాన్ని మధ్యలోకి అయితే సగం సగం కట్ చేయాలి. ఇలా రెండింటిని అయితే 4 పీసెస్గా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం కుట్టిన దారాన్ని అయితే మధ్యలోకి ఇలా అనుకొని సూదికి దారం ఎక్కించుకొని ఇలా అయితే సూదితోటి కుట్టుకోవాలి. కుట్టుకొని దాన్ని దగ్గరికి అని ఒక 2 సార్లు ఆ క్లాత్ చుట్టూ తిప్పేసి ఇలా ఒక ముడినైతే వేసుకోవాలి. ఆ దారాన్ని కుచ్చి ముడిని వేసి కట్ చేయాలి. ఇంతే, రిబ్బన్ కూడా రెడీ అయిపోయింది. చూడ్డానికి బాగుంటుంది. ఇలా అయితే 2 రిబ్బన్లని కుట్టుకొని మనం నాడ కుట్టిన దగ్గర అయితే ఇలా మిషన్ తోటి కుట్టేసుకోవాలి. ఇలా 2 వైపులా కుట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని 2-3 సార్లు జిగ్ జాగ్ టైప్ అటు ఇటు అంటే అదే పడుతుంది. ఇప్పుడు కట్ చేసుకుంటే అంతే. వైట్గా ఉన్న ఆ డ్రెస్కి కూడా ఇంకొంచెం లుక్ అయితే వచ్చింది. అలాగే బేబీకి జుబ్బా డ్రైయర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము కొంచెం వర్క్ క్లాత్ వైట్ కలర్ది తీసుకున్నాము. మీకు ఉండే ఇంట్లో ఏ క్లాత్ అయినా సరే, కాటన్ క్లాత్ అయినా సిల్క్ క్లాత్ అయినా పర్లే, ఇలా కుట్టుకొని పుట్టిన బేబీస్కి అయితే వేసుకోవచ్చు అనమాట.
చూసిరా ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయింది జుబ్బా.
ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఇప్పుడే పుట్టిన బేబీకి ఇది డ్రాయర్స్, ఇది డ్రాయర్ చిన్నది, ఇది జుబ్బా. ఇప్పుడే పుట్టిన బేబీకి అయితే వేయొచ్చు. రెడీ అయితే అయిపోయింది. చాలా బాగుంది. వర్క్ కూడా ఉంది. చూసిరా ఫ్రెండ్స్, వర్క్ ఉంది. ఇక్కడ ఫ్లవరు మేమైతే రెడీ చేసినాం. షాపుల కంటే చాలా బాగుంది. చూసిరా, ఓకేనా? మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడే కొత్త వారైతే ఇప్పుడే చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
బాయ్.